అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ స్టోరీ స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నేను చెప్పే ఈ horror stories మీకు నిజంగా నచ్చినట్లయితే నా కోసం ఒకే ఒక లైక్ చేయండి. అలా లైక్ చేస్తే యూట్యూబ్ మన వీడియోని కొంచెం ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా రికమెండ్ చేస్తుంది. నా కోసం, మన స్టోరీస్ కోసం ఒకే ఒక లైక్ చేయండి. మీలో చాలామంది o sthree repu raa అనే పేరు వినే ఉంటారు. 90s 80sలో, 90s 90sలో ప్రతి ఇంటి తలుపు మీద o sthree repu raa అనే పేరు రాసున్నది. అసలు అలా ఎందుకు రాసేవాళ్ళు? ఈ o sthree repu raa అనే పేరు ఎలా వచ్చింది? అసలు దీని ఆరిజిన్ ఎక్కడుంది? ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా మనం మన రియల్ హారర్ వరల్డ్లోకి ఎంటర్ అయిపోదాం. ఈ స్టోరీ 1980లో అనంతపూర్కి దాదాపు 58 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉరవకొండ అనే గ్రామంలో జరిగింది. ఉరవకొండ గ్రామం 70 ఇళ్ళు, 200 మంది జనాభా. ఊరి నడుబొట్టులో ఒక గుడి. నిత్యంగా ఆ గుడికి పూజలు చేసే ఒక పూజారి. పెద్ద ఊరేం కాదు. అదే ఉరవకొండ గ్రామంలో ఊరికి చివర సరోజిని, సూరిబాబు ప్రేమించి పెద్దవాళ్ళని ఎదిరించి ఇంట్లోంచి లేచిపోయి పెళ్లి చేసుకున్న ఒక ప్రేమ జంట కూడా ఉండేది. సరోజినికి పెళ్ళైన 4 నెలలకే కడుపు వచ్చింది. సూరిబాబు, సరోజిని తన కడుపులో పెట్ట. ఉరవకొండ గ్రామం ఎంతో ప్రశాంతంగా, ఎంతో సంతోషంగా ఉన్నాయి అప్పటి వరకు. నెలలు గడిచాయి. సరోజిని నిండు గర్భిణిగా మారింది. ఆ సమయంలోనే తను విన్న ఒకే ఒక్క వార్త తన జీవితాన్ని చీకటిలోకి నెట్టేసింది. ఆ వార్త ఏంటంటే తన భర్త సూరిబాబు ఒక పాము కాటు వల్ల చనిపోయాడు. ఈ ఉరవకొండ గ్రామంలో తనకున్న ఒకే ఒక్క తోడు తన భర్త సూరిబాబు ఇప్పుడు తను చనిపోయాడు. ఆ ఉరవకొండ గ్రామంలో సరోజిని ఇప్పుడు ఒంటరైపోయింది. అసలే నిండు గర్భిణి, ఇప్పుడు ఎలా తను ఆ ఉరవకొండ గ్రామంలో ఉండగలదు? ఇదే డౌట్ తనకి వచ్చింది. తన కన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనుకుంది, వెళ్ళింది కూడా. కానీ ప్రేమించి పెళ్లి చేసుకోవడం, అది వాళ్ళని ఎదిరించి వాళ్ళ భర్త చనిపోవడం, ఈ అన్ని విషయాల వల్ల వాళ్ళ కన్నవాళ్ళు సరోజినిని ఇంటికి రానివ్వలేదు. ఎంతో బాధతో సరోజిని వాళ్ళ భర్త కట్టించిన అదే ఉరవకొండ గ్రామంలో ఉన్న అద్దె ఇంటికి మళ్ళీ వెళ్ళింది. రోజులు గడిచే భర్త చనిపోయాడు, కన్నవాళ్ళు చీకొట్టారు. ఇంకా ఈ భూమి మీద సరోజిని బతుకుండడానికి ఒక్కటే ఒక కారణం, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ రూపంలో తన భర్త మళ్ళీ పుడతాడని ఒకే ఒక్క నమ్మకం సరోజినిని ఇంకా బ్రతికిస్తుంది. ఒకరోజు రాత్రి అమావాస్య, ఆకాశంలో చుక్కలు లేవు, చీకటి మాత్రమే ఆకాశానికి తోడు. తన ఇంట్లో సరోజిని పడుకొనుంది. అప్పుడే సడన్గా తనకి పురిటి ట్రిప్పులు రావడం మొదలయ్యాయి. విధి వింత మీదగా ఉండటం అంటే భరించలేనంత నొప్పులు. ఎంతోసేపు సరోజిని ఆ పురిటి నొప్పుల్ని భరించడానికి ప్రయత్నించింది, కానీ తన వల్ల కాలేదు. ఇక తప్పలేదు. ఇంటి బయటకు వచ్చి ఎవరైనా సాయం చేస్తారేమో అని ప్రతి గడప ఎక్కింది, ప్రతి తలుపు కొట్టింది. కానీ ఫలితం శూన్యం. తనకు సాయం చేయడానికి ఏ ఒక్కరూ ముందుకు రాలేదు. ఇక చేసేది లేక మళ్ళీ తన ఇంటికి వెళ్ళి చేతిలో ఒక కర్ర తీసుకొని ఒక లాంతర్ పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఆ ఉరవకొండ గ్రామానికి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న ఆసుపత్రి ఉంది. అడ్డదారిలో వెళ్తే 4 కిలోమీటర్లు మాత్రమే. కానీ అడ్డదారి మొత్తం ఎత్తు పల్లాలతో, గుబురు గుబురు ముళ్ళ చెట్లతో ఎంతో భయంకరంగా ఉంటుంది. అసలే ఆ రోజు రాత్రి, అసలే అమావాస్య, ఆ అడ్డదారి ఎంత భయంకరంగా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. సరోజిని ఒక చేతిలో కర్ర పట్టుకొని, ఒక చేతిలో లాంతర్ పట్టుకొని ఆ అడ్డదారిలో ప్రయాణం మొదలుపెట్టింది. ఉదయమే వర్షం పడటం వల్ల ఆ అడ్డదారి మొత్తం జారే రాళ్లతో ఎంతో భయంకరంగా ఉంది. అయినా సరే సరోజిని తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి, అంటే తన మాటల్లో తన భర్తకి ఎలాగైనా సరే జన్మనివ్వాలని పట్టువదలని విక్రమార్కుల్లా తన ప్రయాణాన్ని కొనసాగించింది. అసలే అడవి, చుట్టూ చీకటి, దూరంగా వింత వింత శబ్దాలు సరోజినిని ఉక్కిరి బిక్కిరి చేశాయి. వాటినేవి లెక్క చేయకుండా సరోజిని అడుగులో అడుగు వేసుకుంటూ ఆ పురిటి నొప్పుల్ని భరిస్తూ ముందుకు వెళ్తూ ఉంది. అలా 1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఆ ఎత్తు పొలాల అడ్డదారి ఇంకా భయంకరంగా మారటం మొదలుపెట్టింది. అయినా సరే సరోజిని వెనకడుగు వేయకుండా తన కడుపులో బిడ్డని తలుచుకుంటూ ముందుకు అడుగు వేస్తూ వెళ్తూ ఉంటే తను అడుగు వేసిన రాయి జారడంతో సరోజిని కిందకి జారిపోయి అక్కడికక్కడే తన కడుపులో బిడ్డతో సహా చనిపోయింది. ఆ సంఘటన జరిగిన 4 నెలల తర్వాత ఆ ఉరవకొండ గ్రామంలో ఊరి చివర ఉన్న సరోజిని సూరిబాబు వాళ్ళ ఇంటికి రాజు పవిత్ర అనే దంపతులు చేరారు. అప్పుడప్పుడే ఊరికి అలవాటు పడుతూ ఉన్నారు. ఒకరోజు రాత్రి పవిత్ర ఇంటి బయట ఆరేసున్న బట్టల్ని ఇంట్లోకి తీసుకొచ్చి తలుపేసి అలా లోపలికి వెళ్తున్న సమయంలో వాళ్ళ ఆయన రాజు స్నానానికి వెళ్తూ పవిత్ర కనిపించాడు. బట్టలు అలా పక్కన పెట్టి వంట రూంలోకి వెళ్ళి తన వంట చేసుకుంటూ ఉంది. అదే సమయంలో బయట నుంచి ఎవరో తలుపు కొడుతున్నట్టు పవిత్ర వినింది. సో డోర్ తీద్దామని పవిత్ర ఆ తలుపు దగ్గరికి వెళ్ళింది. ఆ తలుపు అవతల పక్క నుంచి తన భర్త పవిత్ర పవిత్ర తలుపు తీ అని మాట్లాడుతున్నట్టు పవిత్ర వినింది. తనకు అసలేం అర్థం కాలేదు. ఇప్పుడే కదా తన కళ్ళ ముందు వాళ్ళ భర్త భుజాన టవల్ వేసుకొని స్నానానికి వెళ్ళాడు. పవిత్రకి ఏం అర్థం కాలేదు. పవిత్ర తలుపు తీయలేదు. బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మీరు లోపలే ఉన్నారా అని అడిగింది ఆశ్చర్యంగా. రాజు లోపల నుంచి, ఇప్పుడే నీ కళ్ళ ముందే పోయినానుగా, ఏంది మళ్ళీ అడుగుతావు అని అన్నాడు. పవిత్రకి ఏం అర్థం కాలేదు. మళ్ళీ తలుపు దగ్గరికి వెళ్ళింది. కిటికీలోంచి ఇలా తొంగి బయటికి చూస్తే ఎవరూ లేరు. పొరపాటు పడ్డాను, భ్రమపడ్డాను అనుకుని తను మళ్ళీ వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రోజు పవిత్ర అలా ఊర్లో తిరిగొద్దామని బయటకు వచ్చింది. కానీ ఊరి జనం మొత్తం ఒకచోట గుమ్మికూడి ఉన్నారు. పవిత్ర అక్కడ ఏం జరుగుతుందని ఆశ్చర్యంతో అక్కడికి వెళ్ళింది. అక్కడ చాలామంది బోరు నేడుస్తున్నారు. ఏమిటా అని పవిత్ర వాళ్ళని అడిగింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆ ఊర్లో ఉన్న గిరిబాబు అనే మనిషి నిన్న రాత్రి కనిపించలేదని, పొద్దున వెతికితే చనిపోయి కనిపించాడు అని వాళ్ళ తమ్ముడు చంద్రశేఖర్ చెప్పాడు. పవిత్ర కూడా తన రాత్రి జరిగిన విషయాన్ని వాళ్ళందరితో చెప్పింది. ఎవరో మా ఆయనలా మాట్లాడుతూ తలుపు కొట్టారని, అక్కడికి వెళ్ళి చూస్తే ఎవరూ లేరని పవిత్ర చెప్పడం ఊరు వాళ్ళు మొత్తం విన్నారు. ఆ మాట విన్న సూరిబాబు కూడా, నిన్న రాత్రి మా ఇంటి తలుపు ఎవరో కొట్టారు, అందుకే మా అన్నయ్య బయటకు వెళ్ళాడు, బయటకు వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు అని చెప్పాడు. ఊరు వాళ్ళు మొత్తం దాన్ని విన్న తర్వాత ఆ ఊర్లో ఏదో వింతగా జరుగుతుందని అనుకున్నారు. ఇలా సాగుతున్న ఉరవకొండ గ్రామంలో ఒకరోజు పవిత్ర వాళ్ళ ఇంటికి ఒక తాంత్రికుడు వచ్చాడు. మంచినీళ్ళు అడిగాడు. పవిత్ర ఇలా మంచినీళ్ళు తీసుకొచ్చి ఆయనకిచ్చింది. మంచినీళ్ళు తాగి గ్లాస్ ఇలా పవిత్ర చేతికిస్తూ ఆ ఇంటి లోపల దూలాంగి కట్టున్న ఒక ఎర్ర చీరను చూసి, ఆ తాంత్రికుడు ఇలా అన్నాడు, తను మళ్ళీ వస్తుంది. తనెవరు? తనే ఈ ఊరి మీద పగ తీర్చుకోవడానికి తను మళ్ళీ వస్తుంది అని చెప్పుకుంటూ ఆ తాంత్రికుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పవిత్ర మాటలేమి పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాతి రోజు అమావాస్య రాత్రి అందరూ పెందలకాన్ని భోజనాలు చేసి ప్రశాంతంగా ఎవరెవరి ఇంటిల్లో వాళ్ళు పడుకొని ఉన్నారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, వాళ్ళు ప్రశాంతంగా పడుకునే చివరి రోజు అదే అవుతుందని. సమయం 10, 10:30, 11 ఈ మధ్య ప్రాంతంలో ఉన్న సమయంలో ప్రతి ఇంటి తలుపు మీద ఒక శబ్దం టక్ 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 ఆపకుండా ప్రతి ఇంటి మీద 70 ఇళ్ళున్న ఉరవకొండ గ్రామంలో ప్రతి ఇంటి మీద శబ్దాలు రావడం మొదలయ్యాయి. ఆ ఉరవకొండ గ్రామ చరిత్రలో అదొక మర్చిపోలేని కాలరాత్రి. ఆ శబ్దం చిన్న చిన్న పిల్లల్ని ఎంతో భయపెట్టింది. పెద్దవాళ్ళందరూ ఆ చిన్న పిల్లలకి ధైర్యం చెప్పడంలోనే పని పని సరిపోయింది. కానీ ఆ పెద్దవాళ్ళకి ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు? వాళ్ళకి వన్నులో వణుకు పుడుతుంది. చిన్న చిన్న పిల్లలైతే ఆ భయంతో ఎక్కిళ్ళు పెట్టి మరీ ఏడుస్తున్నారు. ఆ ఊరిలో ఉన్న 70 ఇళ్ళలో ఉన్న 200 మందికి రేపనే రోజు చూస్తామనే నమ్మకం శూన్యం. అందరూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఎవరెవరి ఇంట్లో వాళ్ళు తలుపులు మూసుకొని ఉన్నారు. సమయం ఉదయం 3, 3:30 సమయంలో సడన్గా అందరింటి తలుపుల మీద ఆ శబ్దం రావడం ఆగిపోయింది. అందులోని ఒక మనిషి ఆ శబ్దం ఆగిపోయిందని ఆశ్చర్యంతో కిటికీ దగ్గరికి ఇలా వెళ్ళి చూస్తే ఎర్ర చీర కట్టుకున్న ఒక మనిషి అలా నడుచుకుంటూ ఊరు దాటుకొని వెళ్ళడం ఆ మనిషి చూస్తాడు. ఉరవకొండ గ్రామానికి ఆ కాలరాత్రిని మర్చిపోవడానికి చాలా సమయం పట్టింది.
ఆ రాత్రి గడిచిన తర్వాత పగటిపూట కూడా ఆ ఊర్లోని మనుషులు బయటికి వెళ్ళాలంటే గజ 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 వణికిపోయేవాళ్ళు. అడవుల్లోకి పనులకు వెళ్ళాలన్నా మొగాళ్ళు వెళ్ళేవాళ్ళు కాదు. ఆ ఒక్కరోజు రాత్రి ఉరవకొండ గ్రామం మీద ఎంతో ప్రభావితం చేసింది. రోజులు గడుస్తున్నాయి. తర్వాత రోజు మళ్ళీ అమావాస్య వచ్చింది. మళ్ళీ అదే రిపీట్ అయింది. తలుపుల మీద టకా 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 టకా. భరించలేనంత భయంతో మళ్ళీ ఉరవకొండ గ్రామం చీకటితో కమ్ముకుపోయింది. ప్రతి అమావాస్య రోజున ఇద్దరు ముగ్గురు మగవాళ్ళు మిస్ అయిపోవడం, తెల్లవారుజామున చూస్తే వాళ్ళు చెరువు దగ్గర ఊరి నడిబొడ్డులో చనిపోవడం ఊరిలో కలకలం రేపింది. ఆ భయాన్ని ఉరవకొండ గ్రామంలో ప్రజలు భరించలేకపోయారు. వాళ్ళ భయం రోజు రోజుకి పెరుగుతుంది. ఈ భయానికి ఏదో ఒక చరమగీతం పాడాలని ఆ ఊరికి ఒక తాంత్రికుణ్ణి పిలిచారు. విషయం మొత్తం చెప్పారు. పవిత్ర తను ఆ రోజు రాత్రి తన జీవితంలో జరిగిన ఆ మొదటి సంఘటనని చెప్పింది. ఇంకొక మనిషి ఇంకోలా, గిరిబాబు వాళ్ళ తమ్ముడు చంద్రశేఖర్ వాళ్ళ అన్న చనిపోయిన విషయం, ఇలా వాళ్ళ ఊర్లో గత కొన్ని రోజులుగా జరుగుతున్న ప్రతి విషయాన్ని ఆ తాంత్రికుడు ముందు చెప్పారు. ఆ తాంత్రికుడు అంజన్ వేసి అసలు ఆ ఊర్లో ఏం జరుగుతుందని కనిపెట్టాడు. అప్పుడు ఆ తాంత్రికుడు అలా అంజన చూసి, మీ ఊరి మీద ఒక ప్రేతాత్మ పగబట్టింది అని చెప్పాడు. ఊర్లోని జనాలు మొత్తం ఆశ్చర్యపోయారు. మన ఊరి మీద ప్రేతాత్మ ఎందుకు, మేమేం చేశాం అని అడగగా, మీరొక గర్భిణీ స్త్రీకి సాయం చేయలేకపోయారు, అందువల్ల తన కడుపులో పెరుగుతున్న బిడ్డతో సహా ఆ గర్భిణీ స్త్రీ చనిపోయింది. తను చనిపోయే ముందు ఈ ఊరిలో ఉన్న ప్రతి గడప ఎక్కింది, ప్రతి తలుపు కొట్టింది. తనకి సాయం ఏ ఇల్లు చేయలేకపోయింది. సో దానివల్ల అది ఈ ఊరి మొత్తం మీద పగబట్టి ప్రేతాత్మై కూర్చుంది. ప్రతి అమావాస్య రోజు జరుగుతున్న అనర్థాలకి అదే కారణం. ఊర్లో వాళ్ళు భయభ్రాంతులైపోయారు. ఆ ఊరి ప్రజలు ఆ ప్రేతాత్మ నుంచి తప్పించుకోవాలంటే మేమేం చెయ్యాలని ఆ తాంత్రికుడిని అడిగారు. ఆ తాంత్రికుడు దానికి, ఆ ప్రేతాత్మ నుంచి మీరు తప్పించుకోవాలంటే దానికి రెండే దారులున్నాయి. మొదటి దారి, ఈ ఊరిని వదిలేసి మీరందరూ వెళ్ళిపోవడం.
దానికి ఊర్లో వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇక్కడే మా ఇళ్ళన్నీ ఉన్నాయి, ఇక్కడే మా పొలాలు ఉన్నాయి, ఇప్పటికిప్పుడు ఈ ఊరిని వదిలేసి వెళ్ళడం అంటే మేమంతా వీధిని పడిపోవటమే, దీనికి మేము ఒప్పుకో అంటూ ఊర్లో వాళ్ళు వాదించారు. ఇక మిగిలింది రెండో దారి. ప్రతి ఇంటి తలుపు మీద ఓ sthree repu raa అని రాయాలి. ప్రతి ఇంటి గడప ముందు నిమ్మకాయలు కట్టాలి. ప్రతి ముత్తైదువు తన చేతుల్ని పసుపు నీళ్ళలో ముంచి గోడకు అటుపక్క ఇటుపక్క అచ్చులు వేయాలి. వాటికి ప్రతిరోజు దిష్టి తీయాలి అని ఆ తాంత్రికుడు చెప్పారు. తాంత్రికుడు చెప్పినట్టే ఆ ఊరి జనాలు మొత్తం వాళ్ళ తలుపుల మీద ఓ sthree repu raa అని బ్లేడులతో చెక్కడం, బొగ్గుతో రాయడం మొదలుపెట్టారు. 2 రోజుల అమావాస్య ఉంది. తాంత్రికుడు చెప్పిన మాటలు, ఆ ధైర్యం గుండెల్లో ఉన్నా కానీ ఆ ప్రేతాత్మ పెట్టిన భయం ఎక్కడో ఒక మూల ఆ ఊరు జనాల్ని వణికిస్తుంది. రానే వచ్చింది ఆ తరుణం. ఆ రోజు రాత్రి అమావాస్య. ఆ ప్రేతాత్మ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఊరి జనాలు మొత్తం ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్ళ ఆశలు, వాళ్ళ సంతోషం, ఆ రోజు వాళ్ళ చిరునవ్వు ఇంకా చాలా రోజులు అలానే ఉంది. ఎందుకంటే ఆ రోజు ఆ ప్రేతాత్మ రాలేదు. అలానే కొన్ని అమావాస్యలు గడిచిన తర్వాత కూడా ఆ ప్రేతాత్మ ఆ ఉరవకొండ గ్రామంలోకి అడుగు పెట్టలేదు. ఆ ఇంటి పైన, ఆ తలుపు పైన వేసిన పసుపు అచ్చులు, ఇంటి తలుపు మీద రాసిన ఓ sthree repu raa అనే పేరు, ఇది వాళ్ళని కాపాడాయని ఆ ఉరవకొండ ప్రజలు నమ్మారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ తాంత్రికుణ్ణి మళ్ళీ పిలిపించి వాళ్ళ ఊర్లో ఆ ప్రేతాత్మ తిరగడం ఆపేసిందని, ఇక వాళ్ళకి ఎటువంటి సమస్య లేదు కదా, పూర్తిగా వాళ్ళ ఊరు నుంచి ఆ ప్రేతాత్మ వెళ్ళిపోయినట్టేగా అని మాంత్రికుని అడగ, లేదు లేదు, పూర్తిగా ఇంకా అవ్వలేదు. ఆ ఊరి నడిబొడ్డులో ఉన్న వేప చెట్టుకి పవిత్ర వాళ్ళ ఇంట్లో తను చూసిన సరోజిని ఎర్రచీరని చుట్టి ఒక జాతరలాగా దాన్ని అమావాస్య రోజు జరిపి ఆ చెట్టుకి ఒక 10 పొటేలని బలిచ్చి దాన్ని అంగరంగ వైభవమైన జాతరలా మీరు ఒక 12 అమావాస్యలు కానీ జరిపితే అప్పుడు మీ ఊరి నుంచి ఆ ఓ sthree repu raa అనే పేరు బలం భరించి ఆ సరోజిని ప్రేతాత్మ ఈ ఊరిని వదిలేసి వెళ్ళిపోతుంది అని ఆ తాంత్రికుడు చెప్పాడు. ఆ తాంత్రికుడు చెప్పినట్టు ఆ ఊరు జనం మొత్తం 12 అమావాస్యలు ఆ జాతరని ఎంతో అంగరంగ వైభవంగా జరిపించారు. ఆ ఓ స్త్రీ రేపురా అనే పేరుకి ఎంత భయపడేవాళ్ళంటే జనం, అనంతపూర్లోని ఉరవకొండలో మొదలైన ఈ ఓ స్త్రీ రేపురా అనే పేరు ఆంధ్రప్రదేశ్ బోర్డర్ వరకు వెళ్ళిపోయింది. ప్రతి ఇంటి మీద ఓ స్త్రీ రేపురా అనే పేరు రాసేవాళ్ళు. కర్ణాటకలో ఎంటర్ అయింది. అక్కడ నాలేబా అని రాయడం మొదలుపెట్టారు. నా లే బా అంటే అర్థం రేపురా అని. దీని గురించి ఒక సినిమా కూడా తీశారు. ఫిబ్రవరి 24, 2015 నాలేబా అని కర్ణాటకలో ఒక సినిమా రిలీజ్ అయింది. 2018లో 31 ఆగస్ట్ హిందీలో కూడా స్త్రీ అని ఒక మూవీ తీశారు. స్త్రీ, ఓ స్త్రీ కల్లాజా అంటే ఓ స్త్రీ రేపురా అని తెలుగులో అర్థం. ఆ ఓ స్త్రీ కల్లాజా అనే హిందీ మూవీ చేస్తున్నప్పుడు ఆ హీరో షూట్లో రియల్గా ఒక ఈవిల్ స్పిరిట్ని ఫీల్ అయినట్టు తను షూట్కి వెళ్ళిన ప్రతిసారి తన వెనక ఏదో ఎనర్జీ ఉన్నట్టు తను ఫీల్ అయినట్టు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
ये एक अर्बन लेजेंड है कि जब भी कोई हॉरर फिल्म बन रही होती है तो सेट पे भी कुछ चीजें हो जाती हैं।
<laughs> स्त्री में हुआ था, स्त्री में हुआ था, करेक्ट, स्त्री में हुआ था।
<laughs> है <laughs> वो बोलिए।
हम लोग भोपाल में शूट कर रहे थे और I still remember, एक हमारा लाइट मैन जो है वो कुछ ऐसा 15 फीट की एक वॉल थी, फोर्ट था पुराना कोई, उस पर बैठा था ऊपर अकेला। और first thing he started screaming जैसे वो गिरा हुआ कि मुझे किसने धक्का दिया है, मुझे किसने धक्का दिया पीछे से।
ఇప్పటికీ ఆ ఇన్సిడెంట్ జరిగి ఎన్నో ఏళ్ళు అయిపోయింది. కానీ ఇప్పటికీ దాని గురించి మాట్లాడుకున్న ప్రతి ఒక్కటికి ఆ ఎనర్జీని ఫీల్ అవుతున్నారు అంటే అది నిజం కాకుండానే పోయిందా? ఇదే ఓ స్త్రీ రేపురా వెనుకున్న ఒక కథ. ఈ కథకి చాలా కోణాలున్నాయి, చాలా రకాలున్నాయి. అందులో ఇదొకటి. అండ్ ఇంకా ఇది నిజమైన కథ అని కొంతమంది వాదిస్తే, అసలు దీంట్లో నిజమే లేదని ఇంకొంతమంది వాదిస్తారు. అసలు ఇది నిజమే కాదు అని వాదిస్తున్న వాళ్ళ ప్రకారం వాళ్ళు ఏం చెప్తారంటే, కొంతమంది డబ్బు ఆశతో నిమ్మకాయలు, కొబ్బరికాయలు ఇలాంటివి ఎక్కువగా సేల్ చేయడానికి ఇది పుట్టించిన కథని, ఇది ఒక కట్టు కథని పిచ్చి జనాలు నమ్మి వాళ్ళ వ్యాపారాలని అభివృద్ధి చేశారని కొంతమంది వాదిస్తారు. లేదు, ఇది నిజంగానే జరిగిందని కొంతమంది వాదిస్తారు. ఏది నిజమో ఏది అబద్ధమో మనకైతే తెలీదు. కానీ ఇదే O sthree repu raa real horror story. ఈ వీడియో ఎంతసేపు చూసారంటే ఈ వీడియో ఎంతో కొంత ఇంట్రెస్టింగ్ అనిపించింది అని అనుకుంటున్నాను. ఒకవేళ నిజంగా అలానే అనిపిస్తే నా కోసం ఒకే ఒక లైక్ చేయండి. అలా లైక్ చేస్తే మన వీడియోస్ని యూట్యూబ్ ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా రికమెండ్ చేస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. ఈ O sthree repu raa horror story ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Horror stories ఇష్టపడే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నాకు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి బూస్ట్ అండ్ మోటివేషన్లా ఉంటుంది. See you soon. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.